ఫారెన్ ఇన్వెస్టర్స్ ఇండియన్ మార్కెట్లో ఎందుకు ఎప్పుడూ లేనంత సెల్ చేస్తున్నారు? గత కొంతకాలంగా ఫారెన్ ఇన్వెస్టర్స్ ఇండియన్ మార్కెట్లోని ఎక్కువగా సెల్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో మూడు లక్షల కోట్లు సెల్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు జస్ట్ టూ మంత్స్లో one lakh crore already sell చేసేశారు. కానీ ఎందుకు? మెయిన్ రీజన్ ఏంటంటే రిటర్న్స్. ఫారెన్ ఇన్వెస్టర్స్ ఎప్పుడు ఇండియన్ స్టాక్ మార్కెట్ నుంచి ట్వెల్వ్ టు థర్టీన్ పర్సెంట్ రిటర్న్స్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ మన Indian government long term capital gain మీద twelve point five percent, short term capital gain మీద ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ వేసింది. అప్పుడు వాళ్ళ రిటర్న్స్ ట్వెల్వ్ టు థర్టీన్ నుంచి టెన్ టు లెవెన్ పర్సెంట్ పడిపోతాయి. ఇదే సమయంలో మన ఇండియన్ రూపీ కూడా డిప్రిషియేట్ అవుతుంది. అప్ టు ఫైవ్ పర్సెంట్ వరకు ఈ రూపీ డిప్రిషియేట్ కూడా యాడ్ చేసుకుంటే వాళ్ళకి వచ్చే returns six to seven percent. కానీ ఈ రోజుకి U S ten year bond yield four point five to five percent లో ట్రేడ్ అవుతున్నాయి. ఎలాంటి రిస్క్ లేకుండా four to five percent return వస్తుంటే రిస్క్ తీసుకొని six to seven percent return వచ్చే ఇన్స్ట్రుమెంట్లో పెట్టడానికి ఏ ఫారిన్ ఇన్వెస్టర్స్ ఇష్టపడరు. అందుకోసమే foreign investor Indian stock market నుంచి డబ్బులు తీసుకొని వాళ్ళకి సేఫ్ అసెట్ అయిన బాండ్ ఈల్డ్లో ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు. కానీ వాళ్ళు మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ రిటర్న్ వస్తారు. ఎప్పుడన్నది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching. Please subscribe my channel.